Hello everyone, welcome to మనం ఇంతే. ఏంటి ఏదో ప్యాకింగ్ ఓపెన్ చేసేస్తుంది అనుకుంటున్నారా? యూఎస్లో ఒక కస్టమరు కంచిలో శారీస్ బుక్ చేసుకున్నారంట. ఆవిడ డైరెక్ట్గా నా అడ్రస్కి ఇలా కొరియర్ అయితే చేసేసారు. కంచి నుంచి వచ్చిన ఈ ప్యాకింగ్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. ప్యాకింగ్ ఓపెన్ చేయడానికి కూడా చాలా కష్టమైంది. చాలా బాగుంది ప్యాకింగ్. ఇవైతే టూ పట్టు శారీస్. ఈ కస్టమర్ వాళ్ళది మంత్ ఎండింగ్కి గృహప్రవేశం ఉందంట. సో కొంచెం అర్జెంటుగా కావాలి అని ఇలా అయితే పంపించారు. ఈ టూ శారీస్తో పాటు ఇంకా ఫోర్ శారీస్ కూడా పంపించారు. అవైతే ఇంకా నా దగ్గరికి రాలేదు. ఇంకొక ఫోర్ శారీస్ వాట్సాప్లో పిక్స్ అయితే పెట్టారు, వాటికి కూడా బ్లౌజులు తీసుకోండి అని. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆవిడ వాట్సాప్లో నాకు షేర్ చేసిన పిక్స్ అవి. ఈ శారీస్ అన్నిటికీ మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంట ఆవిడకి. ఇంకో ఫోర్ శారీస్ ఇంకా రాలేదని చెప్పాను కదా, అవి కూడా వాట్సాప్లో పిక్స్ అయితే షేర్ చేశారు. వచ్చిన తర్వాత వర్క్ చేయించి స్టిచ్చింగ్ చేయించండి అని. ఈ ఫోర్ శారీస్ వచ్చేటప్పటికి వాట్సాప్లో పంపించిన ఫోర్ శారీస్కి పట్టు శారీస్కి బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించేస్తాను. స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.